గోవింద నామస్మరణల మధ్య శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామివారి అమృత హస్తాలతో నిర్వహించిన విశేషమైన కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. స్థానిక RR పేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ నెల 3వ తేదీ నుండి ఈ రోజు వరకు 10 రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవ పుష్కరోత్సవ సహిత మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరిగాయన్నారు. ఈ రోజు విచ్చేసిన శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి దర్శన భాగ్యం పొంది వారి నుండి ఆశీస్సులు తీసుకోవడం మహాభాగ్యంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మహాకుంభాభిషేక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఎంతో వేడుకగా జరిగాయన్నారు. స్వామివారి ఆశీస్సులతో భారతదేశ శాంతి సౌభ్రాతత్వంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. తొలుత ఆలయ ఈవో ఆధ్వర్యంలో మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జిన్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, పాము పద్మశామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రండి.
ఏమనుకోవద్దు.
రాజేంద్ర ప్రసాద్ నామస్య వెంకటరమాదేవ నామస్య, దివ్య ప్రసాద.
దివ్య ప్రసాద.
కొద్ది కొద్ది సైడ్ కూడా గురుగారు.
శ్రీనివాసరావు నామస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రస్య చిరంజీవస్య శ్రీమన్ గోత్రభవస్య కరియకల గోత్రభవస్య. స్వామి, మీ పేరు చెప్పండి. గిరీష్ కుమార్ నామస్య ధర్మపత్ని సమేతస్య.
అందరికీ నమస్కారం. RR పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 3వ తారీఖు నుంచి మరి ఈరోజు 12వ తారీఖు వరకు కూడా 10 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే మరి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా సుదర్శన శిఖర ప్రతిష్ట కార్యక్రమం కానివ్వండి, అలాగే ఈరోజు రామానుజ జీయర్ స్వామి వారి మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మన వెంకటేశ్వర స్వామి గుడిలో మరి ప్రతి ఈ సంవత్సరం అంతా కూడా మరి అనేక ఉత్సవాలు ఎంతో ఘనంగా ఇక్కడ నిర్వహించుకోవడం, మరి ఈ ఉత్సవాల్లో మేము పాల్గొనడం చాలా సంతోషంగా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మరి ఆ స్వామివారి అనుగ్రహంతో మన భారతదేశం శాంతి సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.